మనోహరి కార్ని ఓపెన్ చేస్తూ ఉంటే అమర్ కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు. అయ్యో ఈ మనోహరి ఈరోజు అమరేంద్రకి దొరికిపోయేలా ఉంది అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటే, అయితే నిద్రపోతున్న బాగీకి నిద్రలో ఉన్నట్లుండి దగ్గు రావటంతో లేచి కూర్చొని దగ్గుతూ ఉంటుంది. కిటికీ దగ్గర ఉన్న అమర్ పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వచ్చి ఏంటి బాగి ఏమైందని అడుగుతూ ఉంటే వాటర్ అండి వాటర్ అని బాగి అంటుంది. ఇక అమర్ చాలా ప్రేమగా బాగికి వాటర్ తాగిస్తాడు. ఏంటండి మీరింకా నిద్రపోలేదా అని బాగి అంటుంది. నేను నిద్రపోతానులే బాగి, నువ్వు నిద్రపో అని అమర్ చెప్పి మళ్ళీ కిటికీ దగ్గరికి వస్తాడు. ఈ లోపల మనోహరి కార్ని ఓపెన్ చేసేసి డిక్కీలో ఉన్న రణవీర్ని బయటికి తీసుకువచ్చేస్తుంది. అప్పుడే అమర్ సరిగ్గా మళ్ళీ కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు. అయితే రణవీర్ మనోహరి ఇద్దరు గమనించేసి కారు కింద దాక్కొని ఉంటాడు. ఏమైంది మనోహరి ఏమైంది అని రణవీర్ ప్రశ్నిస్తూ ఉంటే అమర్ కిటికీలో నుంచి చూస్తున్నాడు అని మనోహరి చెప్తుంది. అమ్మో అని రణవీర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే అమర్ కాసేపు చూసేసి కర్టన్లు క్లోజ్ చేసేసి వెళ్ళి పడుకుంటాడు. అమ్మయ్య అమర్ వెళ్ళిపోయాడు, రా వెళ్దాం అని చెంబ మనోహరి రణవీర్ ముగ్గురు కూడా పరుగులు పెడుతూ గదిలోకి వెళ్ళిపోతారు. అమర్ అయితే బాగీని హక్ చేసుకొని మరీ నిద్రపోతూ ఉంటాడు. రణవీర్ ఆయాసపడుతూ వాటర్ తాగేసి బతికించావు మనోహరి, లేకుంటే చచ్చిపోయి ఉండేవాణ్ణి అని రణవీర్ అంటే నిన్నెలాగైనా కాపాడతానని నేను ముందే చెప్పాను కదా అని మనోహరి అంటుంది. అయినా ఇంత టెన్షన్ పడి లోపలికి రావడం కంటే డిక్కీలోనే సేఫ్ అనిపించింది అని రణవీర్ అంటే అయితే మళ్ళీ డిక్కీలోకి పంపించనా అని మనోహరి అంటుంది. వద్దొద్దు మనోహరి, నీకు దండం పెడతాను అని రణవీర్ అంటాడు. అయినా కూడా ఈ బాంబేంటి, ఎందుకు ఇక్కడ పెట్టావు అని రణవీర్ ప్రశ్నిస్తూ ఉంటే రేపు నాకు దీంతో పని ఉందని మనోహరి అంటుంది. ఏం పని మనోహరి అని రణవీర్ అంటే రేపు నీకే తెలుస్తుంది కదా అని మనోహరి నవ్వుతూ ఉంటుంది. తెల్లవారగానే రామూర్తి మంగళ ఇద్దరు బ్యాగులు పట్టుకొని వస్తాడు. ఏమయ్యా రాథోడ్ అప్పుడే వచ్చేసావా అని రామూర్తి అంటే అవును సార్, మా మిస్సమ్మ సీమంతాన్ని నేను అస్సలు మిస్ అవనని చెప్పాను కదా, మీకంటే ముందుగానే వచ్చేశాను అని రాథోడ్ అంటాడు. నాకు కూడా ఎప్పుడెప్పుడు సీమంతం జరిపించాలా అని చాలా సంతోషంగా ఉందయ్యా, ఎదురు చూస్తున్నాను అని రామూర్తి అంటే ఆ బ్యాగులు ఇలా ఇచ్చేయండి సార్, నేను సర్దేస్తాను, మీరు లోపలికి వెళ్ళండి అని రాథోడ్ అంటాడు. లోపలికి వచ్చిన తర్వాత ఏంటే మంగళ, ఆ మనోహరి గది వైపు ఎందుకు చూస్తున్నావు, దుష్టులకి దూరంగా ఉండమని చెప్పాను కదా, రా ముందు మర్యాదగా అని రామూర్తి అరుస్తూ ఉంటే ఏమయ్యా నేను మనోహరి కోసం చూస్తున్నానని నీకు చెప్పానా, లేదు కదా, నాకు కాస్త పని ఉంది, నువ్వు వెళ్ళవయ్యా అని మంగళ అంటే ఏదైనా తేడా జరగాల నిన్ను చంపేస్తాను జాగ్రత్త, ఆ మనోహరితో చేతులు కలిపి ఏమైనా చేశావంటే అని రామూర్తి వార్నింగ్ ఇచ్చి బాగి దగ్గరికి వస్తాడు. బాగి బట్టలు సర్దుతూ ఉంటుంది. అమ్మా బాగి, ఏంటి నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావు, ఇలా ఇవ్వు తల్లి నేను చేస్తాను అని రామూర్తి అంటాడు.
పర్వాలేదు నాన్న ఏముంది అని బాగి అంటుంది. అసలు ఎప్పుడెప్పుడు నీ సీమంతం జరిపించాలా అని, ఎప్పుడెప్పుడు ఊరెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ పలకరించాలా అని నేను ఎంత ఎదురు చూస్తున్నానో. అసలు రాత్రంతా నాకు అసలు నిద్రే పట్టలేదు. నీ సీమంతం జరిపిస్తున్నట్లు కలలే కలలమ్మా, ఈ రోజుతో నా కల నెరవేరిపోతుంది అని రామూర్తి అంటే, నాకు కూడా ఊర్లో వాళ్ళని ఎప్పుడెప్పుడు పలకరిద్దామా అని ఉంది నాన్న అని బాగి కూడా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. అవునమ్మా బాగి, నేను లోపలికి వస్తూ ఉంటే అల్లుడు గారు ఏదో సీరియస్గా ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని రామూర్తి అంటే, నాన్న నిజం చెప్పాలంటే ఆయన రాలేని పరిస్థితి నాన్న. నిన్న ఏదో ఫోన్ కాల్ వచ్చిన దగ్గర నుంచి ఆయన చాలా బిజీగా ఉన్నారు. స్పెషల్ పర్మిషన్ తీసుకొని నా కోసం వస్తున్నారు నాన్న అని బాగి అంటుంది. అయ్యో ఇంకో రోజు పెట్టుకుందాం అనుకున్నా ఇంకో పది రోజుల్లో నీ ప్రసవం అమ్మా, అసలు మనకు సమయం కూడా లేదు, నేను అనవసరంగా అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నట్లున్నాను కదా, సరేలేమ్మా మనకు ఇక సమయం లేదు కాబట్టి ఇప్పుడు చేసుకోవాల్సి వస్తుంది, పిల్లలు రెడీ అయ్యారో లేదో నేను చూసేసి వస్తానని రామూర్తి వెళ్తాడు. నా సీమంతం జరిపిస్తున్నందుకు నాన్న చాలా సంతోషంగా ఉన్నాడు. అక్కకు చేయనివన్నీ నాకు చేసి ముచ్చట తీర్చుకోవాలనుకుంటున్నారు. కానీ అక్కకు ఏమీ చేయలేదు కదా, ఒక రకంగా నాకు పుట్టేది అక్కే కాబట్టి నాకు చేస్తే అక్కకు చేసినట్లే అని బాగి ఆరు ఫోటోను చూసుకుంటూ చాలా సంతోషంగా తనకు తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. తర్వాత మంగళ మనోహరి మనోహరి అంటూ డోర్ని ఓపెన్ చేసి లోపలికి వచ్చి బెడ్పై కూర్చున్న రణ్వీర్ని చూసేసి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. బాత్రూంలో ఉన్న మనోహరి పరుగులు పెడుతూ వచ్చి డోర్ని క్లోజ్ చేసేసి ఏయ్ మంగళ అరవకు అరవకు అని అరుస్తూ ఉంటుంది. అయినా కూడా ఈయనేంటి ఇక్కడ ఉన్నాడు అని మంగళ ప్రశ్నిస్తూ ఉంటుంది. అయినా రణ్వీర్ నువ్వు డోర్ గడియ పెట్టుకోవాలి కదా అని మనోహరి అంటే, నువ్వు పెట్టావనుకున్నాను మనోహరి అని రణ్వీర్ చెప్తాడు. అయ్యో అని ఇంకెవరైనా చూసి ఉంటే ఇప్పుడు ఏంటి పరిస్థితిని మనోహరి తల పట్టుకొని, అయినా నువ్వేంటి మంగళ అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు ఈయనేంటి, ఈయన కోసం పోలీసులు ఊరంతా గాలిస్తున్నారు, ఇక్కడెందుకు ఉన్నాడు అని మంగళ ప్రశ్నిస్తూ ఉంటే, అవన్నీ నీకనవసరం, నోరు మూసుకుంటావా అని మనోహరి తిడుతూ ఉంటుంది. అప్పుడే రామూర్తి మంగళ మంగళ అని కేకలు పెడుతూ వస్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు ఆయన నన్ను ఇక్కడ చూశాడంటే, ఈ రణ్వీర్ని చూశాడంటే ఇంకేమైనా ఉందా అని మంగళ మనోహరి ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. రణ్వీర్ నువ్వు దాక్కో, మంగళ ఇప్పుడు నువ్వు వెళ్ళు అని మనోహరి డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటే నువ్వు ఇక్కడున్నావు, నీకెన్నిసార్లు చెప్పాను మాట్లాడొద్దు చేయొద్దు అని, నీకు బుద్ధి లేదా అని రామూర్తి అరుస్తూ ఉంటే, నాతో మాట్లాడితే మీకొచ్చే కష్టమేంటి అని మనోహరి అంటుంది. దుష్టగ్రహాలు కలవకూడదని చెప్పింది చేయవే, నువ్వు ఎప్పుడు నా మాట వింటే కదా, ఛీ రావే అంటూ రామూర్తి తిట్టడంతో సరే వస్తున్నానులే నువ్వు వెళ్ళవయ్యా అని మంగళ అంటుంది. రామూర్తి వెళ్ళగానే ఇంతకీ ఈ రణ్వీర్ ఎందుకు ఇక్కడ ఉన్నాడని మంగళ ప్రశ్నిస్తూ ఉంటే, అవన్నీ నీకు అనవసరమని చెప్పాను కదా, నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, ముందు నువ్వు వెళ్ళు అని మనోహరి అంటుంది. మనోహరి వాష్రూంలోకి వెళ్ళగానే ఈ రణ్వీరు ఆ మంచం పక్కన దాక్కుని ఉన్నాడు, నన్ను చూడటం లేదు. ఈ సూట్ కేస్ ఏంటి వెరైటీగా ఉంది, అసలే ఈయన రాజుగారు వజ్రాలు వైడూర్యాలు నగలు అన్నీ కూడా ఈ సూట్ కేసులో తెచ్చినట్లున్నారు అని బాంబు బాక్స్ని ఏదో వెరైటీ సూట్ కేసు అనుకొని మంగళ ఇప్పుడు నేను ఈ సూట్ కేసుని ఎత్తుకెళ్ళిపోతానని చీర చెంగుచాటున దాచిపెట్టుకొని పట్టుకు వెళ్ళిపోతుంది. ఒక మూలకు వెళ్ళి దానిని బలవంతంగా ఓపెన్ చేయటానికి లాగి లాగి పెడుతూ ఉంటుంది. ఎంత లాగినా కూడా అది ఓపెన్ కాకపోవటంతో అమ్మో ఇది ఎంత ట్రై చేసినా ఓపెన్ కాలేదు కాబట్టి ఇందులో చాలా విలువైన వజ్రాలు, వైడూర్యాలు, నగలు ఉన్నట్లున్నాయి. ఇప్పుడు ఎలా ఓపెన్ చేయటం? సరే ఏదో ఒక విధంగా దీన్ని ఓపెన్ చేసి చూడాల్సిందే అని మళ్ళీ లాగి లాగి పెడుతూ ఉంటుంది. ఈ లోపల మంగళ అని రామూర్తి కేకలు పెడుతూ ఉండటంతో దీని సంగతి తర్వాత చూస్తానని కింద ఉన్న ఒక కబ్బోర్డ్లో దాచిపెట్టి వెళ్తుంది. సార్ రణ్వీరు బాంబు ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు సార్, మనకు నిజం తెలిసిపోయిందని చెప్పి సిటీ దాటి పారిపోయాడేమో అని రాథోడ్ అంటే, లేదు రాథోడ్, రణ్వీర్ ఈ సిటీలోనే ఉన్నాడు. Bus stand, railway station, airport నేను మొత్తం నిఘా పెట్టించాను, సిటీ దాటి వెళ్ళలేదని అమర్ అంటే, సార్ నిన్న రాత్రి రణ్వీర్ ఫోన్ సిగ్నల్స్ ఇక్కడే చూపించాయి సార్, మనిన్లే ఇక్కడికొచ్చి మొత్తం రెక్కీ చేసుకొని మొత్తం గమనించుకు వెళ్ళిపోయారేమోనని రాథోడ్ అంటే, నా గెస్ కనుక కరెక్ట్ అయితే రణ్వీర్ వైఫ్ రణ్వీర్ని ఇక్కడ మన ఇంట్లోనే దాచిపెట్టి ఉంటుంది రాథోడ్ అని అమర్ అంటే, అదేంటి సార్ ఈ ఇంట్లో దాక్కోటానికి అంత ధైర్యం ఉంటుందా అని రాథోడ్ అంటే, అవును మనం పైగా రెండు రోజులు ఈ ఇంట్లో ఉండం కదా కాబట్టి ఇదే సేఫ్ ప్లేస్ అని రణ్వీర్ వైఫ్ రణ్వీర్ని ఇక్కడే దాచిపెట్టి ఉంటుందని అమర్ అంటాడు. అవును మనోహరి అలా చేసినా చేస్తుంది అని రాథోడ్ మనసులో అనుకుంటూ, సార్ ఒకసారి ఇల్లంతా చెక్ చేసుకొని బయలుదేరి వెళ్దాం అని అంటే, నేను వెళ్ళి చెక్ చేస్తాను, నువ్వు ఇక్కడ సస్పీషియస్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతాయేమో చూస్తూ ఉండు అని అమర్ లోపలికి వెళ్తాడు. అమర్ ఇండ్లంతా వెతుకుతూ ఉంటే రణ్వీర్ ఎవరూ లేరు, దాక్కున్నది చాలు బయటికి రా అని మనోహరి అంటుంది. అసలు సింహం బోన్లో ఉన్నట్లుంది మనోహరి, ఏంటి నాకు ఈ టెన్షన్ అని రణ్వీర్ అంటే, ఇంకాసేపట్లో అందరూ ఊరికి బయలుదేరి వెళ్తారు, అప్పుడు రెండు రోజులు నువ్వు ఏ టెన్షన్ లేకుండా ఇక్కడే ఉండొచ్చు, ధైర్యంగా ఉండు అని మనోహరి అంటుంది. అయితే అంతవరకు నాకు ఈ టెన్షన్ తప్పదన్నమాట అని రణ్వీర్ అంటాడు. సరే కానీ నేను ఇక్కడ బాంబు పెట్టాను కదా, ఎక్కడ రణ్వీర్ అని మనోహరి అంటే, నాకేం తెలుసు మనోహరి అని రణ్వీర్ అంటాడు. అయ్యో ఇక్కడే కదా నేను పెట్టాను, ఎక్కడ కనిపించట్లేదే అని వాళ్ళు ఆ గది మొత్తం కబ్బోర్డ్లు, బల్లల కింద, టేబుళ్ళ కింద మొత్తం వెతుకుతూ ఉంటారు. అప్పుడే అమర్ ఇల్లంతా వెతికేసి ఇక మనోహరి గది దగ్గరికి వచ్చి మనోహరి డోర్ తెరు అని అనడంతో రణ్వీర్ మంచం వెనుక దాక్కుని ఉంటే మనోహరి ఏంటి అమర్ అంటూ డోర్ని ఓపెన్ చేస్తుంది. అమర్ గదంతా కూడా వెతుకుతూ ఉంటాడు. మరి బెడ్ వెనకాలే దాక్కున్న రణ్వీర్ని అమర్ కనిపెడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.